ఉసిరి. ఇది ఉసిరి చక్కెర వ్యాధి ఉన్నవాళ్ళు వాడచ్చా లేదా? చక్కెర వ్యాధి, మధుమేహ వ్యాధి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఉసిరి ఎంతో మేలు చేస్తుంది. షుగర్ నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తుంది. చక్కెర వ్యాధి కాకుండా మరో పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. విటమిన్ బి సిక్స్ పైరిడాక్సిన్ అనేది కూడా ఉంటుంది. ఆయుర్వేదములో, ఆయుర్వేద మందుల తయారీలో చాలా ఎక్కువగా ఆమ్లాన్ని ఉపయోగిస్తుంటారు. పది రకాల ఆరోగ్య ప్రయోజనాల్లో మొదటిది చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతూ ముఖము కళగా ఉంటుంది. ముఖం మీద మొటిమలు రావు, చర్మం మీద మచ్చలు రావు, పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. ఆ విధంగా చర్మ సౌందర్యాన్ని కాపాడటమే కాకుండా ముఖం మీద, చర్మం మీద ముడతలు, దేహం మీద ముడతలు రాకుండా నివారించి వృద్ధాప్య ఛాయలు కనపడకుండా చేస్తుంది. రెండు, శ్వాస సమస్యలు రాకుండా దీంట్లో ఉండే విటమిన్ సి కాపాడుతుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, ముక్కు దిబ్బడ, ముక్కు కారటము, ముక్కు చీమిడి, తుమ్ములు, దగ్గు, కళ్ళి, కఫము, ఫ్లెమ్ము, సైనసైటిస్, ఇసినోఫిలియా, ఆస్తమా, ఉబ్బసం లాంటి శ్వాస సమస్యలు రాకుండా నివారిస్తుంది. మూడు, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండె కండరాలకు కరోనరీ ధమని ద్వారా రక్త ప్రసరణ సమృద్ధిగా జరిగేలా చూసి గుండెపోటు, హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుంది. పెద్ద మెదడుకు రక్తము సరఫరా చేసే మెడలో ఉండే కెరోటిడ్ ధమనులలో కొవ్వు పేరుకుపోకుండా నివారించి పెద్ద మెదడుకు సమృద్ధిగా రక్త సరఫరా జరగటము ద్వారా పక్షవాతము రాకుండా నివారిస్తుంది. హెచ్డిఎల్ కొలెస్ట్రాలు, గుడ్ కొలెస్ట్రాలు, మంచి కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని రక్తంలో పెంచి శరీరంలో కీలక అవయవాలైన మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, మూత్రపిండాలకు రక్త ప్రసరణ సమృద్ధిగా జరిగి ఆ అవయవాల పనితీరుని మెరుగుపరుస్తుంది. నాలుగు, పురుషులలో వృషణాల నుంచి వీర్యకణాల ఉత్పత్తిని పెంచటం, మగ హార్మోన్లైన టెస్టోస్టెరాన్ల యొక్క ఉత్పత్తిని పెంచి మగతనాన్ని పెంచటం, అంగస్తంభనం బాగా జరిగేలా చేయటం, రతిలో ఎక్కువసేపు పాల్గొనేలా చేయటం, శీఘ్ర స్ఖలనాన్ని, స్వప్న స్ఖలనాన్ని నివారిస్తుంది. అలాగే మహిళల్లో నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి, నెలసరి క్రమబద్ధీకరణ లేకుండా, క్రమము లేకుండా ఒక నెల పదిహేను రోజులకి, మరొక నెల నలభై ఐదు రోజులకి, ఒక ఒక నెలలో మూడు రోజులే రక్తస్రావం, ఇంకో నెల ఏడు రోజులు పది రోజులు జరగటం, ఇటువంటి నెలసరి సమస్యలు ఉండే వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది ఈ ఉసిరి. ఐదు, కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రేజీకటి రాకుండా, శుక్లాలు త్వరితగతిన రాకుండా నివారించే శక్తి ఉంది. ఆరు, శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి కొన్ని రకాల క్యాన్సర్లు రాకుండా నివారిస్తుంది. ఊపిరితిత్తుల క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, ఈ మూడు క్యాన్సర్లని నివారిస్తుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఏడు, మెదడు యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచి చిరాకు పరాకు లేకుండా పిల్లలు కూడా ఉసిరి తినటం వల్ల వాళ్ళ యొక్క మెదడు చురుకుగా పనిచేస్తుంది. ఎనిమిది, మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్న వాళ్ళు ఉసిరి వినియోగం వల్ల రాళ్ళు కరిగిపోతాయి. మళ్ళీ భవిష్యత్తులో మూత్రపిండంలో రాళ్ళు ఏర్పడకుండా నివారణ జరుగుతుంది. తొమ్మిది, గ్యాస్ ట్రబులు, అజీర్తి, పుల్లటి తేపులు, ఏ తిన్నా పొట్ట ఉబ్బిపోవటం, ఇటువంటి గ్యాస్ట్రిక్ అసిడిటీ సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ ఉసిరి తినటం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. పది, ఉసిరిలో యాంటీ ఆక్సిడెంట్స్ అనే పదార్థాలు ఉండటం వల్ల అది ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేసి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. రోగ నిరోధక శక్తి పెరగటం ద్వారా బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించవు, అంటువ్యాధులు రావు. కోవిడ్ మహమ్మారి వైరస్ను కూడా నివారించగలిగే శక్తి ఈ ఉసిరికి ఉంది. ప్రతి వారంలో ఒకసారి ఉసిరికాయల పచ్చడి తినటం ద్వారా మనము షుగరు, డయాబెటీస్ నియంత్రణే కాకుండా ఈ రకాల అవయవాల పనితీరును మెరుగుపరుచుకుని, ముఖ్యంగా మెదడు పనితీరును మెరుగుపరుచుకుని పది రకాల ఆరోగ్య ప్రయోజనాలను కూడా మన సొంతం చేసుకోవచ్చు.